నార్మల్గా మనకి ఏ సిమ్టమ్స్ వస్తే డయాబెటీస్ చెకప్ అనేది చేయించుకోవాలి? సెకండ్, మన రొటీన్ చెకప్లో ఏ సిమ్టమ్స్ లేకుండా మనకి డయాబెటీస్ అని తెలిసినప్పుడు మనం ఏం చేయాలి? థర్డ్, డయాబెటీస్ అని తెలియగానే వెంటనే మనము ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలా? ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలుసుకుందాము. This is Doctor Varma, consultant endocrinologist, Sri Sri Holistic Hospitals. So the first question, మనకి ఏ సిమ్టమ్స్ వస్తే రొటీన్గా మనం డయాబెటీస్ టెస్ట్ అనేది చేయించుకోవాలి? సిమ్టమ్స్లో డయాబెటీస్ వచ్చినప్పుడు కామన్గా ఉండే అందరికీ ఉండే సిమ్టమ్ ఏంటి అంటే యూరిన్ ఎక్కువ అవ్వడము, దాహం ఎక్కువ వేయడం. ఎందుకంటే బ్లడ్లో షుగర్స్ పెరిగినప్పుడు యూరిన్లో కూడా షుగర్స్ ఎక్కువ పోతూ ఉంటాయి. దానివల్ల వాటర్ కూడా వాటర్ కూడా యూరిన్లో వెళ్ళిపోయి మనకి ఎక్కువ యూరినేషన్ అనేది ఫ్రీక్వెంట్ యూరినేషన్. ఎస్పెషల్లీ వాళ్ళు ఎక్కువగా నోటీస్ చేసేది నైట్ టైం. ఎందుకంటే నైట్ ఎక్కువసార్లు యూరినేషన్ అయినప్పుడు స్లీప్ డిస్టర్బ్ అవుతుంది కాబట్టి నైట్ టైం ఎక్కువసార్లు యూరిన్ అవుతుందని చెప్తారు. బట్ కాకపోతే డే టైం కూడా యూరినేషన్ ఎక్కువే ఉంటుంది. బట్ అది పెద్దగా డిస్టర్బెన్స్గా అనిపించదు. వాళ్ళు ఎక్కువ వాటర్ తాగుతున్నాము కాబట్టి ఎక్కువ యూరిన్కి వెళ్తున్నాం అనుకుంటారు. కానీ బట్ నైట్ టైం యూరినేషన్ ఎక్కువ అనేదే వాళ్ళకి ఎక్కువ డిస్టర్బింగ్గా అనిపిస్తుంది. అలాగే దాంతోపాటు ఆడవాళ్ళకైతే కొంత మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ రావడం కానీ, లేకపోతే వెజైనల్ ఇన్ఫెక్షన్స్ రావడం కానీ, వెజైనల్ ఇన్ఫెక్షన్స్ ఎప్పుడు కూడా వాళ్ళు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి యూరిన్లో మంట, ఇచ్చింగ్ ఉంటుందని చెప్తారు, లేకపోతే జెనిటల్ ఏరియాలో ఇచ్చింగ్ వస్తుందని చెప్తారు. అది కామన్గా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల అలా వస్తుందన్నమాట. అలాగే మగవాళ్ళకు కూడా యూరిన్లో ఇన్ఫెక్షన్స్ కామన్గా వస్తూ ఉంటాయి. సో ఈ సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం డయాబెటీస్ చెకప్ అనేది చేయించుకోవాలి. అలాగే ఏదైనా దెబ్బ తగిలినప్పుడు త్వరగా గాయం మానకపోయినా, బరువు సడన్గా తగ్గిపోతున్నా, ఆకలి ఎక్కువ వేస్తున్నా, రొటీన్గా ఎక్కువ ఇదివరకు ఉండేదానికన్నా ఆకలి ఎక్కువ వేస్తున్నా సరే ఇవన్నీ కూడా డయాబెటీస్ సిమ్టమ్స్. అలాగే కొంతమందికి స్కిన్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, కొంతమందికి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. అంటే మనకి తామర లాంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఇమ్యూనిటీ తగ్గినప్పుడు వస్తుంది. డయాబెటీస్ అనేది ఇమ్యూన్ తగ్గే కండిషన్ కాబట్టి ఆ టైంలో కూడా మనకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇలాంటి లక్షణాలు ఎప్పుడు ఉన్నా సరే వెంటనే మనం డయాబెటీస్ చెకప్ చేయించుకోవాలి. ఏ టెస్టులు కామన్గా చేయించుకోవాలి అంటే ఫాస్టింగ్ షుగర్ ఒకటి, అండ్ తిన్న తర్వాత తిన్న 2 అవర్స్ తర్వాత దాన్ని పోస్ట్ ప్రాండియల్ బ్లడ్ షుగర్ అంటాము, అది ఒకటి. అండ్ 3 మంత్స్గా లాస్ట్ 3 మంత్స్గా యావరేజ్గా షుగర్ ఎంత ఉంది అన్నది కూడా మనం HbA1c అంటాము, అది కూడా మనం చెక్ చేసుకోవాలి. ఈ షుగర్స్ ఎక్కువగా ఉన్నప్పుడు కామన్గా మనకి దీంతో పాటు కిడ్నీస్ మీద దాని మీద ప్రభావం పడే అవకాశం ఉంటుంది. అలాగే కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే కంటి నరాల మీద కూడా ఈ షుగర్ ప్రభావం పడే అవకాశం ఉంటుంది. అందుకే షుగర్ అని తెలిసిన వెంటనే మనము ఖచ్చితంగా kidney test, cholesterol test, fasting lipid profile అంటాము. అలాగే ఐ చెకప్, I చెకప్లో సైట్తో పాటు ఫండస్ అని మనకి రెటీనా చెక్ చేస్తాము. ఎందుకంటే షుగర్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఏంటంటే రెటీనాలో కంటి నరాలు ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. దాన్ని డయాబెటిక్ రెటినోపతి అంటాం. సో ఈ టెస్ట్లు అనేవి కామన్గా డయాబెటీస్ అని తెలిసిన వెంటనే మనము చెక్ చేసుకోవాలి.
అలాగే సెకండ్ క్వశ్చన్కి మనకి సిమ్టమ్స్ ఏమీ లేవు, బట్ టెస్ట్ చేయించుకున్నప్పుడు డయాబెటీస్ అని తెలిసింది. చాలామంది అంటారు నాకు ఈవెన్ షుగర్స్ 200 300 ఉన్నా సరే నాకు సిమ్టమ్స్ లేవు కదా, నేను బాగానే ఉన్నాను కదా అంటారు. సో కానీ షుగర్స్ ఎక్కువ ఉంటే కానీ మనం ఖచ్చితంగా దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఎందుకు అంటే మీకు షుగర్ ఎస్పెషల్లీ 30 years 40 years వాళ్ళకి డయాబెటీస్ వచ్చినప్పుడు అన్లెస్ షుగర్స్ బాగా ఎక్కువ ఉంటే తప్ప, అంటే 300 400 ఉంటే తప్ప చాలామందికి సిమ్టమ్స్ స్టార్ట్ కావు. ఎందుకంటే యంగ్ ఏజ్ కాబట్టి వాళ్ళ బాడీ అడ్జస్ట్ అయిపోతుంది ఆ సిమ్టమ్స్కి అండ్ కోపప్ చేయగలుగుతుంది. బట్ పెద్దవాళ్ళలో అయితే ఈవెన్ 200 250 రాగానే వాళ్ళకి ఏదో ఒక సిమ్టమ్స్ స్టార్ట్ అవుతాయి. బట్ చిన్న వాళ్ళల్లో 30-40 ఇయర్స్లో ఉన్నప్పుడు ఏంటంటే మనకి 300 400 ఉన్న షుగర్స్ సిమ్టమ్స్ అనేవి మనకి తెలియకపోవచ్చు. బట్ అయినా సరే ఎందుకు ట్రీట్ చేయాలి అంటే ఎప్పుడైనా డయాబెటీస్ని మనము లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ కోసమే ట్రీట్ చేస్తాం. అంటే ఇప్పుడు 250 300 ఉన్నప్పుడు మీ బాడీలో ఇప్పటికప్పుడు ప్రజెంట్ సిచ్యువేషను, ప్రజెంట్ కంప్లైంట్స్ ఏమీ పెద్దగా ఉండకపోవచ్చు, కానీ బట్ అదే ఇలాగే లాంగ్ టర్మ్గా 10 years పాటు మనకి బ్లడ్లో షుగర్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇదే హై షుగర్స్ కంటి నరాలకు వెళ్తాయి, మన కాలు నరాలను డ్యామేజ్ చేస్తాయి, అలాగే హార్ట్ నరాలను డ్యామేజ్ చేస్తాయి అండ్ అలాగే కిడ్నీస్ని ఎఫెక్ట్ చేస్తాయి. ఎందుకంటే ఇంత హై షుగర్ ప్రతి ఆర్గానికి ట్రాన్స్పోర్ట్ అయినప్పుడు ఈ హై గ్లూకోజ్ నుంచి రిలీజ్ అయ్యే కెమికల్స్, రియాక్టివ్ ఆక్సిజన్ స్పెషీస్ అంటాము, అడ్వాన్స్డ్ గ్లైకేషన్ ఎండ్ ప్రొడక్ట్స్ అంటాం, ఇవన్నీ కూడా మనకి శరీరంలో ఉన్న కణజాలాలన్నీ డ్యామేజ్ చేసే కెమికల్స్ మాట. ఈ కెమికల్స్ కంటిన్యూస్గా రిలీజ్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ హై షుగర్స్ మనకి ఒకవేళ కిడ్నీ నాకు బాగానే ఉంది కదా ఇప్పుడు ఎందుకు ట్రీట్ చేయాలని అడుగుతూ ఉంటారు. కిడ్నీస్ అనేవి మనకి బ్లడ్ టెస్ట్లో కిడ్నీ అబ్నార్మల్గా ఉందని తెలియాలి అంటే మనకి 50% ఆఫ్ కిడ్నీస్ డ్యామేజ్ అయితేనే తప్ప మనకి ఆ సో కాల్డ్ క్రియాటినిన్ అనేది బ్లడ్లో పెరగదు. సో చాలామంది తిమ్మిర్లు ఏం లేవు కదా అంటారు. తిమ్మిర్లు వస్తున్నాయంటే ఆల్రెడీ చాలా వరకు నరాలు డ్యామేజ్ అయ్యాయని అర్థం. ఒక్కసారి ఆ ఎండ్ ఆర్గాన్స్ ఎఫెక్ట్ అయిన తర్వాత మనం చేయగలిగేది చాలా తక్కువ ఉంటుంది. ఎక్సెప్ట్ ఆ సిమ్టమ్స్కి, అంటే మన కంటి కాలు నరాలు ఎఫెక్ట్ అవుతున్నాయి, నాకు తిమ్మిర్లు వస్తున్నాయంటే ఏదో తిమ్మిర్లకు ట్యాబ్లెట్ రాయడం అలా చేయగలం తప్ప, బట్ కంప్లీట్ డిసీజ్ని మళ్ళీ వెనక్కి తీసుకురాగలిగే కెపాసిటీ మనకి తక్కువ ఉంటుంది, ఓన్లీ సిమ్టమ్స్ ట్రీట్ చేయడం తప్ప. అందుకే మనము ఆ 10 years complications అంటే మనకి కంటి నరాలు, కాలు నరాలు, తర్వాత కిడ్నీస్ ఎఫెక్ట్ అవ్వకుండా ఉండడం కోసము మనం షుగర్ని కంట్రోల్గా పెట్టుకోవాల్సి వస్తుంది. అలా కంట్రోల్గా పెట్టుకోకపోతే మీకు ఇప్పుడు సిమ్టమ్స్ లేకపోవచ్చు కానీ బట్ లాంగ్ టర్మ్గా మేబీ డౌన్ the line 2-3 ఇయర్స్కి కానీ, కొంతమందికి 5 ఇయర్స్కి వస్తుంది, కొంతమందికి 10 ఇయర్స్కి వస్తుంది. ఒక్కసారి కాంప్లికేషన్స్ వచ్చిన తర్వాత మనం ఎంత ట్రీట్మెంట్ చేసినా తర్వాత 2-3 ఇయర్స్ తర్వాత ఎంత బాగా కంట్రోల్గా పెట్టుకున్నా ఆ కాంప్లికేషన్స్ కంటిన్యూ అవుతాయి తప్ప మళ్ళీ వాటిని వెనక్కి తీసుకురాగలగడం అనేది జరగదు. కాబట్టి ఫస్ట్ నుంచి కూడా మనం షుగర్స్ అని డిటెక్ట్ అయిన తర్వాత ఇమీడియట్గా మనం షుగర్ని కంట్రోల్ పెట్టుకునే ప్రయత్నం అయితే చేయాలి. కంట్రోల్ అంటే ఎంత అంటే ఫాస్టింగ్ షుగర్స్ 100 to 120లో కానీ, తిన్న తర్వాత షుగర్స్ యంగ్ పీపుల్ అయితే కొంచెం స్ట్రిక్ట్గా పెట్టుకుంటాము, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ సంవత్సరాలు ఆ షుగర్ కంట్రోల్ మెయింటైన్ చేయాలి కాబట్టి. సో తిన్న తర్వాత షుగర్స్ 130 to 160 లోపు, అండ్ అలాగే 3 months average sugar మనకి 6.5 to 7 లోపు మనం టార్గెట్ చేసుకుంటాం అన్నమాట. ఇలా కంట్రోల్గా పెట్టుకుంటే వాళ్ళకి complications risk down the line అనేది చాలా తక్కువ ఉంటుంది. అలాగే థర్డ్ క్వశ్చన్, మీకు షుగర్ అండ్ డయాగ్నోస్ అవ్వగానే వెంటనే ట్యాబ్లెట్స్ పెట్టేస్తారు డాక్టర్లు. సో కాబట్టి నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళకూడదు అనుకుంటారు చాలామంది. సో కానీ దానికి ప్రాబ్లం ఏంటి అంటే అక్కడ మనకి షుగర్ ఎంత సివియర్గా ఉన్నదన్నది ఫస్ట్ మనం చూసుకోవాలి. ఇప్పుడు సపోజ్ షుగర్ 300, 400, 500 వచ్చినప్పుడు ఖచ్చితంగా ట్రీట్మెంట్ చేయాలి. ఆ టైంలో ఒక ట్రీట్మెంట్ చేసిన తర్వాత నార్మల్ అయిన తర్వాత అప్పుడు then diet, exercise సైమల్టేనియస్గా మనం ప్లాన్ చేసుకోవచ్చు. చాలామందికి ఏం ఒపీనియన్ ఉంటుందంటే వీళ్ళు ఒకసారి ట్రీట్మెంట్ పెడితే మన బాడీ దానికి అడాప్ట్ అయిపోతుంది, లేకపోతే ఎడిక్ట్ అయిపోతుంది, ఒకసారి ట్యాబ్లెట్స్ పెడితే లైఫ్ లాంగ్ వాడాలి కాబట్టి మ్యాక్సిమం వెయిట్ చేద్దాం, వెయిట్ చేద్దాం, వెయిట్ చేద్దాం అనుకుంటారు. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుంది అంటే ఒకసారి మనకి షుగర్ ఎక్కువగా ఉన్నప్పుడు మన బాడీలో మన ప్యాంక్రియాస్ మీద బాగా ఎక్కువ స్ట్రెస్ పడుతుంది. సో దానివల్ల ప్యాంక్రియాస్ మీద ఎక్కువ ఒత్తిడి పడి అందులో ఉన్న ఇన్సులిన్ రిజర్వ్స్ అనేవి త్వర త్వరగా అయిపోతూ ఉంటాయి. సో అందుకే ఎర్లీ స్టేజెస్ ఆఫ్ డయాబెటీస్లో మనం ఎంత స్ట్రిక్ట్గా దాన్ని ట్రీట్ చేస్తాం అనేది తర్వాత లాంగ్ టర్మ్గా మనకి అది రిఫ్లెక్ట్ అవుతుందన్నమాట. అంటే ఎర్లీ స్టేజెస్లో మనం బాగా షుగర్ని కంట్రోల్ చేయగలిగితే ఈవెన్ తర్వాత మనం ఈవెన్ జస్ట్ డైట్తో కానీ ఎక్సర్సైజ్తో కానీ చాలా తక్కువ మెడిసిన్స్తో మనం షుగర్ని ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. అలా కాకుండా వెయిట్ చేద్దాం, వెయిట్ చేద్దాం, వెయిట్ చేద్దామని అలాగా ఒక 2 years 3 years wait చేస్తే మన బాడీలో ఉన్న ఇన్సులిన్ రిజర్వ్స్ అన్ని చాలా త్వరగా అయిపోయి అప్పుడు మనకి ఫుల్గా అప్పుడు ఎక్కువ మెడిసిన్స్ పెడితేనే కానీ షుగర్ కంట్రోల్ కాని స్టేజ్లో ఉంటుంది. అలా కాకుండా కొంతమందికి ఇనీషియల్ స్టేజెస్ ఆఫ్ డయాబెటీస్లో HbA1c సే 7%, లేకపోతే ఫాస్టింగ్ షుగర్ కొంచెం బార్డర్ లైన్లో ఎలివేషన్ ఉండడం, అంటే ఫాస్టింగ్ షుగర్ 130, 140, తిన్న తర్వాత అప్ టు 200 దాకా ఉండడం. అలాంటి స్టేజెస్లో మీరు కానీ వెయిట్ ఎక్కువగా ఉంటే మెడిసిన్స్ లేకుండా జస్ట్ మీరు డైట్, ఎక్సర్సైజు ఫాలో అయ్యి దాన్ని షుగర్స్ని కంట్రోల్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే మనం ఎక్సర్సైజు, డైటు ఫాలో అవుతున్నప్పుడు కూడా ఎవ్రీ వీక్కి ఒకసారి షుగర్స్ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆ ఫాలో అవుతున్న so called diet and exercise ఎఫెక్టివ్గా ఉందా లేదా అనేది. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరికి వాళ్ళు వాళ్ళకి ఒక స్పష్టమైన అభిప్రాయం ఉంటుంది, ఇది డైట్, ఇది మంచి డైట్, ఇది మంచి డైట్ అని. బట్ చాలామంది మనం యూట్యూబ్స్లో వీడియోస్లో చూసినప్పుడు ఈ డైట్ చేయండి, ఆ డైట్ చేయండి అంటుంటారు. మీరు ఏ డైట్ అయినా చేయండి కానీ బట్ అల్టిమేట్గా that should reflect in your blood glucose levels. అంటే మీ బ్లడ్ షుగర్స్ నార్మల్గా ఉంటున్నాయి మీరు ఆ డైట్ చేసే దాంతో అంటే you can carry on. But లేదు మనం నేను డైట్ చేస్తున్నానండి, నాకు షుగర్స్ కంట్రోల్ అవ్వట్లేదు అంటే then మీ ఒకటి మీ డైట్లో రాంగ్ ఉంది, సెకండ్ మీ బాడీలో ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల షుగర్స్ ఎక్కువగా ఉండొచ్చు. సో డాక్టర్ని కన్సల్ట్ అయ్యి both diet and exercise advice తీసుకుంటా, ఒకవేళ అవసరమైతే టెంపరీగా మెడిసిన్స్ వాడి కంట్రోల్కి వచ్చిన తర్వాత then always we can take it off. అంటే ఒకసారి మెడిసిన్స్ పెడితే లైఫ్ లాంగ్ వాడాలని ఏం లేదు. ఎస్పెషల్లీ మీరు వెయిట్ లాస్ అవ్వడానికి ఖచ్చితంగా 3 to 6 months time పడుతుంది కాబట్టి ఆ వెయిట్ లాస్ డ్యూరింగ్ ఆ వెయిట్ లాస్ ప్రాసెస్లో ఎన్నాళ్ళకి మనం వెయిట్ లాస్ అవుతామో తెలియదు కాబట్టి ఆ ప్రాసెస్ ఇనీషియల్ ప్రాసెస్లో మనం కొంచెం మెడిసిన్స్ వాడి ఒకసారి బాగా షుగర్ కంట్రోల్ అయ్యి వెయిట్ తగ్గిన తర్వాత then medicines మనం తీసేయవచ్చు. ఎంత షుగర్స్ హై వచ్చిన వాళ్ళకి కూడా చాలామందికి మా ఎక్స్పీరియన్స్లో చెప్తున్నాను, ఈవెన్ HbA1c 12% వచ్చిన వాళ్ళకి కూడా వాళ్ళు డైట్ ఎక్సర్సైజ్ మేనేజ్ బాగా చేసినప్పుడు only few months of initial పీరియడ్లో ఏంటంటే మనము ఇన్సులిన్ కానీ ట్యాబ్లెట్స్ కానీ పెట్టి తర్వాత 3 మంత్స్ తర్వాత బాగా కంట్రోల్ అయిన తర్వాత వాళ్ళు డైట్ ఎక్సర్సైజ్ చేసి ఒక 10 kgs వరకు వెయిట్ లాస్ అయితే, అంటే నేను చెప్పేది ఒబేస్గా ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ 60-50 kgs ఉన్న వాళ్ళకి వెయిట్ లాస్ అవ్వమని అయితే చెప్పము, ఎందుకంటే వాళ్ళకి డయాబెటీస్ కంప్లీట్గా డిఫరెంట్ రీజన్స్ వల్ల వస్తుంది. సో ఇలాంటి లావుగా ఉన్న వాళ్ళు వెయిట్ లాస్ అయితే మాత్రం చాలా వరకు మనం షుగర్ మెడిసిన్స్ని తగ్గించి దాన్ని వితౌట్ మెడిసిన్స్ వితౌట్ ఇన్సులిన్ కూడా మనం కంట్రోల్ చేయొచ్చు. సో ఇవన్నీ డాక్టర్స్ సలహా మేరకు మీరు ఏదైనా డైట్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు కూడా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీ ఆల్రెడీ మెడిసిన్స్ మీద ఉంటే కనుక వాటిని డోసెస్ అడ్జస్ట్ చేసుకుని డాక్టర్ సలహా మేరకు పాటించడం మంచిది. Thank you.